ఏమిరా మీసము తిప్పుతున్నావు? ఒరే నీ మూతికి మీసముంటే నా ముంజేతికి మీసముందిరా, రారా తెలుసుకుందాము.
ఉన్నప్పుడు నేనెందుకు వస్తాను మున్నా, నువ్వు పోయి నాకు వస్తాను.
ఏమిరా తొడగొడతావా? రే నువ్వు తొడగొడితే ఏమవుతుందిరా? నేను తొడగొడితే 100 పంచెలు ఊడి కింద పడతాయిరా ముండా కొడక.
పోయి నాకు వస్తాను మున్నా, చెవిటి మున్నా.
ఏ రారా ముండా కొడక, కాలు పొయ్యిలు పెడతా ముండా కొడక.
మున్నా చిప్పిడి వల్ల నా వెంట పడినదేమయ్యా? పొట్లకాయకు బొచ్చు పరుగు పట్టినట్లు నా వెంట పడింది. ఓ ఏ బ్రహ్మదేవుడా, నీ బుద్ధి ఇంత బుద్ధి అయినదేమయ్యా? దివ్య స్థలంబగు తిరుపతి కొండను, దివ్య స్థలంబగు తిరుపతి కొండను కోతి మూకను బాదు గొలిపిన హతహంస మూలికా తల్పంబునందున చెడునల్లులను సృష్టి చేసినావు. ప్రీతి గులాబీ చెట్టునకు వాడి మించడి ముళ్ళు సృజించినావు. ప్రభువుల మందిర ప్రాంగణముల, ప్రభువుల మందిర ప్రాంగణముల మూర్ఖవేత్రహస్తుల కల్పించినావు. సౌఖ్యముల కాకరమైన స్వామి, సౌఖ్యముల కాకరమైన స్వామి ఇటుల నెత్తురు జడి వేష మాటలను మహాపిశాచములగా పుంజినావుగా.
నందనవనమున ఈ లోకమునే సృష్టించిన ఓ వనమాలి, మరచితివో మానవ జాతిని జలమాలి. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు నీవేల మార్చవు. భలే భలే అందాలు సృష్టించావు. మాటలు రాని మృగాలు సైతం మంచిగా కలిసి జీవించెను. మాటలు నేర్చిన మానవ జాతి మారణ హోమం సాగించెను. మనిషే పెరిగి మనసే తరిగి, మనిషే పెరిగి మనసే తరిగి, మమతే మరిచాడు మానవుడు. నీవేల మార్చవు. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేల ఈగ. భలే భలే అందాలు సృష్టించావు.
మానుకొని సమతే పెంచుకొని, స్తోత్రం మానుకొని సమతే పెంచుకొని, మంచిగా మానవుడే మాధవుడై మహిలోన నిలవాలి. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందము అదే అనుబంధము ప్రభు మాకేలయ్య. భలే భలే అందాలు సృష్టించావు. ఈ పూట భవానీ శంకరుడు ఎందుచేతను ఇంకనూ రాలేదు. ఆహా, మైత్రి యందు ఏమి మహిమ ఉన్నది. వేలకు రాక మిత్రుడు ఒక వేషము జాగొనర్చనేమి కాల్గాలిన పిల్లివోలే మది గంతులు వేయుచు దాలిమి మాలినప్పుడు ద్వారము వంకనే ఆరునాడు వేలముగా విననిగుడు వీనులు చీమ చిటుక్కుమన్నచో
నేను ఐడి చేసి అన్ని తీసేసా. నీట్గా ఉండేది మాత్రం ఉంది. ఇప్పుడు ఎందుకు పంపిస్తాను? 7 ముక్కలు మొక్కలు మొక్కలు
ఆ ఆ ఆ ఆ
వేలకు రాక మిత్రుడు ఒక వేశను జాగునరించనేమి.
మిత్రమా మిత్రమా,
మిత్రమా,
ఏమిటయ్యా ఆలోచిస్తున్నావు?
ఇదిగో వచ్చితివా. నేడు ఏ వేలకు రాకపోగా ఏదో గ్రామాంతరంలోకి పోయితే అనుకుంటేమి.
గ్రామాంతరమునకు కాదు కాని మిత్రమా, గృహాంతరమునకు పోయి పుట్టెడు పరాభవముతో ఉచితనయ్యా.
మరి అదేమిటి మిత్రమా, నీకు పరాభవమా?
అవును మిత్రమా, చెప్పినా నువ్వు నవ్వుదువయ్యా.
నీ పరాభవమునకు నేను నవ్వుదునా?
మిత్రమా, నీవు నవ్వవనియే కాదు, నా పరాభవమును నీ పరాభవముగా భావించవని కూడా నేను ఎరుంగు.
మరి
మిత్రమా, మన పట్టణమున chintamani అని ఒక వేశ్య కలదు. దాని వృత్తాంతం ఎన్నడైనా ఎరింగిదివా మిత్రమా?
ఏమిటి మిత్రమా, chintamani వేశ్య? మనము వినదైన వృత్తాంతం అది ఏమి కలిగి ఉండునో మిత్రమా?
అయితే నీ వినలేదన్నమాటయే. రూపమునకు రంభ, సంగీత సాహిత్యములకు సరస్వతి, దాని విద్యా గర్వమునకు మాత్రం మేరలేదు. చదువురాని ఎడల సార్వభౌముడైనను గుమ్మం తొక్కనీయదు, సంతుడైన కన్నెత్తి చూడదు. చదువరేగు ఎడల సన్యాసి అయినను గౌరవించునయ్యా. దాని పరీక్ష కాగిన వాణ్ణి పూజించునయ్యా.
అట్లయినా అదే గర్వము కాదు, గుణమనియే చెప్పదగున మిత్రమా.
మిత్రమా, వేశ్యల పట్ల విపరీత గుణములని ఎందరు చెప్పినను నేను మొదట నమ్మలేదయ్యా. ఇందలి యథార్థమును ప్రత్యక్షంగా గ్రహించుటకై నా మిత్రుడు ఈ పూట దాని ఇంటికి తీసుకొని పోయాను. మిత్రమా, దాని మేడ, దాని భోగము, దాని భాగ్యము, ఆహా, దాని సౌందర్యము ఉన్నది మిత్రమా. దాని సౌందర్యం చూచుటకు ఆహా ఆహా, నా రెండు కన్నులు చాలలేదు మిత్రమా.
అట్లయినా నా కన్నులు కూడా నెరవు తీసుకుని పోకపోతివా?
నీ కన్నులే.